పీఎం కిసాన్ రైతులకు అదిరిపోయే శుభవార్త అండి. ఈ నెలలోనే పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత డబ్బులు అకౌంట్స్కి అయితే జమ కానున్నాయి. ఈ క్రమంలోని బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో పీఎం కిసాన్ స్కీమ్కి నిధులు భారీగా పెంచింది కేంద్రం. దీంతో రైతులకు అందే సహాయం పెంచుతారనే అంచనాలు మళ్ళీ పెరగడం అయితే జరిగింది. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేను కంప్లీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే మీకు అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. చాలామంది రైతు సోదరులకైతే వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను మనం ఒకసారి చూసుకున్నట్టయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్త అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులైతే పెంచారు. ఈసారి పీఎం కిసాన్ పథకానికి ఏకంగా అరవై మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి అయితే చెప్పడం జరిగింది. గత ఏడాది బడ్జెట్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అరవై వేల కోట్లు కేటాయించగా అప్పటితో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్ గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని అంచనా అయితే వేసింది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి నాలుగు నెలలకి ఓసారి మూడు వాయిదాల్లోని రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు అనేది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. భూమిని కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకి పెట్టుబడి సహాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. గత ఆరేళ్ల నుంచి ఏడాదికి ఆరు వేల రూపాయలు అయితే రైతులకు అందిస్తూ ఉన్నారు. అయితే ఈ సహాయాన్ని పెంచుతారని ఒక్కొక్క రైతు అయితే ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తారనే వాదనలు వినిపించాయి. ఈ బడ్జెట్లోనే ప్రకటన ఉంటుందని చాలామంది రైతులు అయితే ఎదురు చూశారు. అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. కానీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నిధులు భారీగా కేటాయించిన క్రమంలోని రైతుల్లోని ఆశలైతే చిగురించాయని చెప్పవచ్చు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలోని రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు అనేది జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది విడతల్లో లక్షల కోట్ల రూపాయలు అనేది రైతుల అకౌంట్స్కి అయితే జమ. పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలోని ప్రధాని మోదీ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులనైతే జమ చేయడం జరిగింది. ఇందుకోసం మొత్తం ఇరవై వేల కోట్లు కేటాయించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులను ఈ నెలలోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క అప్డేట్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క పేర్లను మీరైతే చక్కగా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో ఒకసారి మీరైతే చూసుకోవాలి. పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులను వీలైనంత తొందరలోనే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి రైతు కూడాను మీ యొక్క ఈకేవైసీలను అనేది వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో అనేది చాలా సింపుల్గా నేనైతే మీకు రీసెంట్గా ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అండి, ఈకేవైసీని అనేది ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని మీ మొబైల్లోనే చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లోని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించి ఈ ఈకేవైసీకి సంబంధించి వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడాను చాలా సింపుల్గా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో చూసి తర్వాత నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద మన ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి. Jaya Govt Updates అనేసి కనిపిస్తుంది. ఛానల్ పేరుపై క్లిక్ చేయగానే మనకి వీడియోస్ అనేసి అక్కడ మనకు ఒక ప్లేలిస్ట్ అనేది మనకు అక్కడ రావడం జరుగుతుంది. వీడియోస్పై క్లిక్ చేసి రీసెంట్గా నిన్ననైతే ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి. చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ అనేది ఉపయోగించుకొని మీరనేది సింపుల్గా ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకుంటారో అలాంటి రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడుతుంది. ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోరో అలాంటి రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఆగిపోతాయండి. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది మీరు యాక్టివేట్ చేసుకుంటే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది మిస్ అయ్యి ఉంటారో అలాంటి వారికి రెండు విడతలకు సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నాలుగు వేల రూపాయలు అనేది పడడం జరుగుతుంది. కావున సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చాలా చక్కగా నెమ్మదిగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈకేవైసీ is already done అనేసి మనకైతే అక్కడ కనిపిస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది కొంతమంది రైతులకు.
చాలామంది రైతులు కూడా మనకైతే కామెంట్ చేయడం జరిగింది. ఆధార్ కార్డు అనేది ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అనేసి ఇక్కడ చూపిస్తుంది అనేసి చాలామంది రైతులు అయితే అన్నారు. అలాంటి రైతులు మళ్ళా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకునేటప్పుడు అక్కడ మీకు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ అనేది పొరపాటుగా ఉంటే, తప్పులుగా ఉంటే మీకు అనేది రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అనేది అయితే రాదు. కావున కంపల్సరీ పీఎం కిసాన్ రైతులకు అదిరిపోయే శుభవార్త అండి. ఈ నెలలోనే పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత డబ్బులు అకౌంట్స్కి అయితే జమ కానున్నాయి. ఈ క్రమంలోని బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో పీఎం కిసాన్ స్కీమ్కి నిధులు భారీగా పెంచింది కేంద్రం. దీంతో రైతులకు అందే సహాయం పెంచుతారనే అంచనాలు మళ్ళీ పెరగడం అయితే జరిగింది. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు నేను కంప్లీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే మీకు అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. చాలామంది రైతు సోదరులకైతే వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను మనం ఒకసారి చూసుకున్నట్టయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్త అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులైతే పెంచారు. ఈసారి పీఎం కిసాన్ పథకానికి ఏకంగా అరవై మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినట్లు ఆర్థిక మంత్రి అయితే చెప్పడం జరిగింది. గత ఏడాది బడ్జెట్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అరవై వేల కోట్లు కేటాయించగా అప్పటితో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్ గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని అంచనా అయితే వేసింది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి నాలుగు నెలలకి ఓసారి మూడు వాయిదాల్లోని రెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు అనేది బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. భూమిని కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకి పెట్టుబడి సహాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. గత ఆరేళ్ల నుంచి ఏడాదికి ఆరు వేల రూపాయలు అయితే రైతులకు అందిస్తూ ఉన్నారు. అయితే ఈ సహాయాన్ని పెంచుతారని ఒక్కొక్క రైతు అయితే ఏడాదికి పదివేల రూపాయలు ఇస్తారనే వాదనలు వినిపించాయి. ఈ బడ్జెట్లోనే ప్రకటన ఉంటుందని చాలామంది రైతులు అయితే ఎదురు చూశారు. అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. కానీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నిధులు భారీగా కేటాయించిన క్రమంలోని రైతుల్లోని ఆశలైతే చిగురించాయని చెప్పవచ్చు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలోని రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు అనేది జమ చేస్తూ వస్తున్నారు.
ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది విడతల్లో లక్షల కోట్ల రూపాయలు అనేది రైతుల అకౌంట్స్కి అయితే జమ. పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలోని ప్రధాని మోదీ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులనైతే జమ చేయడం జరిగింది. ఇందుకోసం మొత్తం ఇరవై వేల కోట్లు కేటాయించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులను ఈ నెలలోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులను అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క అప్డేట్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క పేర్లను మీరైతే చక్కగా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో ఒకసారి మీరైతే చూసుకోవాలి. పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన నిధులను వీలైనంత తొందరలోనే కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి రైతు కూడాను మీ యొక్క ఈకేవైసీలను అనేది వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో అనేది చాలా సింపుల్గా నేనైతే మీకు రీసెంట్గా ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని చూడండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అండి, ఈకేవైసీని అనేది ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని మీ మొబైల్లోనే చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లోని ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించి ఈ ఈకేవైసీకి సంబంధించి వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడాను చాలా సింపుల్గా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో చూసి తర్వాత నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద మన ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి. Jaya Govt Updates అనేసి కనిపిస్తుంది. ఛానల్ పేరుపై క్లిక్ చేయగానే మనకి వీడియోస్ అనేసి అక్కడ మనకు ఒక ప్లేలిస్ట్ అనేది మనకు అక్కడ రావడం జరుగుతుంది. వీడియోస్పై క్లిక్ చేసి రీసెంట్గా నిన్ననైతే ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి. చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ అనేది ఉపయోగించుకొని మీరనేది సింపుల్గా ఈకేవైసీని అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకుంటారో అలాంటి రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడుతుంది. ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోరో అలాంటి రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఆగిపోతాయండి. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు ఈకేవైసీని అనేది మీరు యాక్టివేట్ చేసుకుంటే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది మిస్ అయ్యి ఉంటారో అలాంటి వారికి రెండు విడతలకు సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నాలుగు వేల రూపాయలు అనేది పడడం జరుగుతుంది. కావున సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చాలా చక్కగా నెమ్మదిగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈకేవైసీ is already done అనేసి మనకైతే అక్కడ కనిపిస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది కొంతమంది రైతులకు. చాలామంది రైతులు కూడా మనకైతే కామెంట్ చేయడం జరిగింది. ఆధార్ కార్డ్ అనేది ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అనేసి ఇక్కడ చూపిస్తుంది అనేసి చాలామంది రైతులు అయితే అన్నారు. అలాంటి రైతులు మళ్ళా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకునేటప్పుడు అక్కడ మీకు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ అనేది పొరపాటుగా ఉంటే, తప్పులుగా ఉంటే మీకు అనేది రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అనేది అయితే రాదు. కావున కంపల్సరీ.